సెస్ తెలుగు యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. నేను మీ ఆదిత్య. భారతదేశ నీటి సంక్షోభాన్ని, పెరుగుతున్న ఉష్ణోగ్రతలు పరిష్కరించే ప్రయత్నాల్లో చెరువుల పునరుద్ధరణ కీలకమైంది. ఇక కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కొన్ని దశాబ్దాలుగా వివిధ పథకాల ద్వారా గ్రామీణ నీటి వనరులు పునరుద్ధరణకు కోట్లు ఖర్చు చేస్తూ ఉన్నాయి. ఇక జలవనరులు ఎదుర్కొన్నటువంటి సమస్య యొక్క తీవ్రతను గ్రహించి కేంద్రం 2005లో సాంప్రదాయ జలవనరులు సమగ్ర మెరుగుదల పునరుద్ధరణ లక్ష్యంతో జలవనరులు మరమ్మత్తు పునరుద్ధరణ పునర్నిర్మాణ పథకాన్ని ప్రారంభించింది. అలాగే 2015లో వేల కోట్ల వ్యయంతో ప్రధానమంత్రి కృషి సించాయి పథకం ప్రతి పొలానికి నీరు పేరుతో భారతదేశంలోని అన్ని గ్రామాల్లోని ప్రతి పొలానికి నీరందించే దిశగా కేంద్ర ప్రభుత్వం పథకాన్ని ప్రారంభించింది. ఇక 2026 వరకు పొడిగించింది. ఇందులో సాంప్రదాయ జలవనరులు పునరుద్ధరణకు కూడా ఆర్థిక సహకారం అందిస్తూ ఉంది. ఇక భారతదేశానికి స్వతంత్రం వచ్చి 75 ఏళ్లు పూర్తయిన సందర్భంగా ఏప్రిల్ 2023లో ప్రతి జిల్లాలో 75 చెరువులు నిర్మించాలని ప్రధాని మోదీ పిలుపునిచ్చారు. ఇప్పటికీ చాలా గ్రామాల్లో బ్రిటిష్ హయాం లేదా మధ్యయుగాల రాజుల కాలంలో నిర్మించినటువంటి లేదా సహజంగా ఏర్పడినటువంటి చెరువులే సాగునీటికి, తాగునీటికి మూలాధారంగా ఉన్నాయి. ఇక జలవనరులు సంరక్షణకు అతిపెద్ద అవరోధం సాంప్రదాయ గ్రామీణ జలవనరులు ఆక్రమణలు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎన్ని పథకాలు ప్రవేశపెట్టినా, ఎన్ని వేల కోట్లు ఖర్చు పెట్టినా ఆక్రమణల విషయంలో పటిష్టమైన చర్యలు తీసుకునేదే లేదు. దేశం అనుభవిస్తున్నటువంటి తీవ్ర నీటి సంక్షోభాన్ని ఎదుర్కోలేము. దేశంలో కుల రాజకీయాల ప్రభావం పెరుగుతుండటంతో ప్రజాస్వామ్య సంస్థలు బలహీనపడుతూ వస్తున్నాయి. ఇక జలవనరులు పరిరక్షణ, జీవ వైద్యం సంరక్షణకు ఎన్ని గ్రామస్థాయి కమిటీలు వేసినా ఎలాంటి అర్హత లేని రాజకీయ కార్యకర్తలే సభ్యులుగా ఉంటూ ఉన్నారు. ఎంతో ఆర్థిక సంపద కలిగినటువంటి గ్రామ జల వనరులు స్థానికంగా ఉన్నటువంటి అలాంటి వారి గుప్పెట్లోకి వెళ్లిపోతూ ఉన్నాయి. ఇక గ్రామ ఉమ్మడి అవసరాలకు వినియోగించాల్సినటువంటి సాంప్రదాయ చెరువులు వ్యవసాయ భూములకు చేపల చెరువులుగా మారి వాటిలోని రసాయనాలు పర్యావరణ సమతుల్యతకు ఎంతో హాని చేస్తున్నాయి. ఇక అధికారులు చర్యలు తీసుకోలేకపోవడానికి ప్రధాన కారణం రాజకీయ ఒత్తిడే. వాటి నుండి వచ్చే ఆర్థిక లాభాలు అలాంటి వారే తస్కరించడంతో పంచాయతీలకు ఎలాంటి ఆదాయం లేక జలవనరులు నిర్వహణ కష్టతరం అవుతుంది. ఇక జిల్లా కలెక్టర్ నుండి పంచాయతీ కార్యదర్శి వరకు రాజకీయ ఒత్తిళ్లకు లొంగి ఆక్రమణలకు నివారించడంతో విఫలమవుతూ ఉన్నారు. ఇలాంటి సందర్భాల్లో సామాజిక కార్యకర్తలు, స్వచ్ఛంద సంస్థలు కోర్టులు, జాతీయ గ్రీన్ ట్రిబ్యునల్ ఆశ్రయించి జలవనరులు పునరుద్ధరణకు పిటిషన్లు వేశారు. ఇక కొన్ని సందర్భాల్లో రాష్ట్ర ప్రభుత్వమే జలవనరులు భూములను ఇళ్ల స్థలాలతో అభివృద్ధి పనులకు కేటాయించిన న్యాయస్థానాలు రాష్ట్రాల బాధ్యతను గుర్తు చేసి హెచ్చరించాయి. దేశంలోని అన్ని జలవనరులు సంరక్షణ పునరుద్ధరణకు చిత్తశుద్ధితో కూడినటువంటి సమగ్ర కఠినమైన విధానాలు, చట్టాలను ప్రవేశపెట్టాలి. ఇక రాష్ట్ర, జిల్లా, గ్రామ పాలన యంత్రాంగ నిజాయితీతో వాటిని అమలు చేసేలా నిరంతరం సమీక్షలు, క్షేత్రస్థాయి తనిఖీలు నిర్వహించి జరిమానాలు విధించాలి. ఇక ప్రజాప్రతినిధులు ముసుగులో ఆక్రమణలకు మద్దతిస్తూ జలవనరుల సంరక్షణ చట్టాలను అమలు చేసే అధికారులు కర్తవ్యాలకు అడ్డుపడుతూ రాజ్యాంగ ఉల్లంఘనకు పాల్పడుతున్న వార్డు సభ్యుడి నుండి ఎమ్మెల్యే వరకు ప్రతి ఒక్కరిపై చట్టపరమైన చర్యలు తీసుకునేలా యుద్ధ ప్రాతిపదికన అడుగులు వేయాలి. ఇక నీటి వనరులు ప్రతి ఒక్కరి అవసరాల కోసం పరిరక్షించాలి. గ్రామస్తుల్లో ఈ విషయంపై పూర్తి అవగాహన కల్పించాలి. అందుకు ప్రభుత్వంతో పాటు పౌర సమాజం కూడా చురుకైన భాగస్వామ్యం తీసుకోవాలి. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పనిసరిగా లైక్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. ఇక మర్చిపోవద్దు, చూస్తూనే ఉండండి సెస్ తెలుగు యూట్యూబ్ ఛానల్.